గులియన్ బారీ సిండ్రోమ్ GBS వ్యాధి పట్ల ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని మంత్రి సత్యకుమార్ అన్నారు. వ్యాధి పట్ల అప్రమత్తంగా ఉంటూ తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఉండవల్లిలో వైద్య ఆరోగ్య శాఖపై సీఎం చంద్రబాబు నిర్వహించిన సమీక్ష వివరాలను మంత్రి సత్యకుమార్ మీడియాకు వెల్లడించారు. గత, ప్రస్తుత ఏడాదుల్లో నమోదైన GBS కేసుల వివరాలను బేరీజు వేసుకుని వ్యాధి నియంత్రణ చర్యలు చేపట్టాలని సీఎం ఆదేశించినట్లు మంత్రి తెలిపారు. ఎవరైనా వ్యాధి బారిన పడినా తగిన చికిత్స అందించేందుకు రాష్ట్రంలోని ప్రభుత్వ ఆసుపత్రులు సిద్ధంగా ఉన్నాయని మంత్రి స్పష్టం చేశారు.
రాష్ట్రంలో నమోదవుతున్న గులియన్ బారీ సిండ్రోమ్ పై వైద్య ఆరోగ్య శాఖ మరియు రాష్ట్ర ప్రభుత్వం నిరంతరం అప్రమత్తంగా ఉంది. మనం ఇరవై రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాన్ని చూస్తే పదిహేడు ప్రభుత్వ ఈ సర్వజన ఆసుపత్రుల్లో మొత్తం మూడు వందల ఒక కేసులు పది ఆసుపత్రుల్లో నమోదయ్యాయి. పదిహేడు ఉంటే పది ఆసుపత్రుల్లో నమోదయ్యాయి. గత ఏడాది ఈ ఏడాది నమోదైన GBS రోగుల పూర్వాపరాల్ని క్షుణ్ణంగా పరిశీలించి ఆ వ్యాధి సోకడానికి కారణాలు, దారితీసే పరిస్థితుల్ని గుర్తించాలని వైద్య శాఖ ఉన్నతాధికారులను కూడా ఆదేశించడం జరిగింది. తదనుగుణంగా మేము నిరంతరం సమీక్ష నిర్వహిస్తా ఉన్నాం. రాష్ట్రంలో GBS బారిన పడిన వారికి చికిత్స అందించేందుకు సరిపడా ఇమ్యూనోగ్లోబులిన్ ఇంజక్షన్లు ఉన్నాయి. ఒక లక్ష జనాభాకి ఒకటి నుంచి రెండు శాతం ప్రపంచవ్యాప్తంగా ఇదే నమోదు నమోదవుతా ఉంది. కాబట్టి దీంట్లో పెద్దగా ఆందోళన చెందాల్సిన విషయం ఏం లేదు. మృతి చెందిన వారి సంఖ్య నిన్న ఒకటి వచ్చింది, గతంలో ఒకటి శ్రీకాకుళం సంబంధించి ఒకటి వచ్చింది. కాబట్టి వీటి మీద అందుకని ప్రత్యేకంగా కాస్త అప్రమత్తంగా ఉంటూ వీటిని సమీక్ష నిర్వహిస్తున్నాం. దీంట్లో పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వీటికి ఏంటంటే ఎనభై ఐదు శాతం చికిత్స అవసరం లేకుండానే తగ్గిపోయే అవకాశం ఉంది. పదహైదు శాతం మాత్రం ఇమ్యూనోగ్లోబులిన్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి దానికి సరిపడా ఇమ్యూనోగ్లోబులిన్ ఇంజక్షన్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సరఫరా చేస్తున్నాం. నిరంతరం పరిస్థితిని అంచనా వేస్తూ అవసరాల మేరకు అదనంగా ఇమ్యూనోగ్లోబులిన్ ఇంజక్షన్ కూడా కొనుగోలు చేస్తాం. దానికి అనుగుణంగా ఇండెంట్ కూడా ఇవ్వడం జరిగింది.